రేపే శనివారం. Repu sanivaram rojuna okka nimmakayatho ఈ పరిహారం చేయండి. ఎప్పుడూ చూడనంత dhana ప్రవాహాన్ని చూస్తారు. ఎవరూ నమ్మలేని ఊహించలేనంత అదృష్టాన్ని మూటగట్టుకుంటారు. ఎందుకంటే మనకు దరిద్రం రావడానికి అసలు కారణం మన చుట్టూ ఉండే కొన్ని రకాల దుష్టశక్తులు. ఆ దుష్టశక్తుల వల్లే మనం జీవితంలో చాలా నరకాన్ని అనుభవిస్తూ ఉంటాము. ఆ దుష్టశక్తుల వల్లే జీవితంలో రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే ఆ యొక్క ఏవైతే నకారాత్మక శక్తులు ఉన్నాయో ఆ నకారాత్మక శక్తి లేదా శనీశ్వరుని చెడు ప్రభావం ఉంటుందో ఆ చెడు ప్రభావం అనేది మనకు ధనద్వారాలను మూసివేస్తుంది. అంటే మనం కొన్నిసార్లు ఎంత కష్టపడినా సరే చేతిలో చిల్లిగవ్వ ఉండదు. అలా ఉండకపోవడానికి ఖచ్చితంగా చెడు శక్తులే కారణం లేదా శనీశ్వరుడు కారణం. ఆ రెండూ కూడా మన జీవితంలో నుండి వెళ్ళిపోతే అవి ఖచ్చితంగా మనకు మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. దుష్టశక్తులు అనేవి ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడే మనకు దైవశక్తి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, నిమ్మకాయ అనేది మంచి ఫలితాలను ఇస్తుంది. నిమ్మకాయ ఆరోగ్యరీత్యా మేలు చేస్తుంది. నిమ్మకాయతో చేసే పరిహారాలు మంచి ఫలితాన్ని కూడా తెచ్చిపెడతాయి. నిమ్మకాయ చాలా శక్తివంతమైనటువంటిది. నిమ్మకాయ అనేది మంచి ప్రభావాన్ని మనకు చూపిస్తుంది. నిమ్మకాయ ఎంతటి దరిద్రాన్నైనా ఇట్టే లాగేసుకునే గుణాన్ని కలిగి ఉంటుంది. నిమ్మకాయలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. నిమ్మకాయ దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. అందుకే మనం నూతనంగా గృహాన్ని తీసుకున్నా లేదా గృహ ప్రవేశం చేసిన, నూతన వాహనాన్ని తీసుకున్నా దానికి తప్పకుండా నిమ్మకాయను పెడుతూ ఉంటాము. నిమ్మకాయతో దృష్టిని తీస్తూ ఉంటాము లేదా నిమ్మకాయను కడుతూ ఉంటాము. అలా మనం నిమ్మకాయతో చేసే పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తాయి. అంతేకాదు, నిమ్మకాయ అనేది మనకు శక్తి దేవతలకి చాలా ఇష్టం. అందుకే నిమ్మకాయలతో చేసే పరిహారం వల్ల మనకు ఏ దుష్టశక్తి కూడా ఇంట్లో నిలవలేదు. దుష్టశక్తులు ఏవి కూడా క్షణం కూడా మన ఇంట్లో నిలవవు. ఎంతటి ఘోరమైనటువంటి దరిద్రమైనటువంటి పిశాచను కూడా తరిమి కొట్టగల శక్తి ఉంటుంది నిమ్మకాయకి. అందుకే నిమ్మకాయతో రేపు శనివారం రోజున చేసే ఈ పరిహారాలు అనేవి ఖచ్చితంగా మన జీవితంలో నుండి ఆర్థిక కష్టాలను తొలగిస్తాయి. ప్రతి మనిషి కూడా జీవితంలో బాగా సంపాదించాలి, బాగా ఎదగాలి అని కోరుకుంటారు. అలా మనం కోరుకున్నప్పుడు అది జరగకపోతే బాధపడుతూ ఉంటాము. ముఖ్యంగా ధనం అనేది ఎంత ఉన్నా మన అవసరానికి అందని పక్షంలో మనం చాలా బాధపడుతూ ఉంటాము. మనకు అవసరం ఉన్నప్పుడు అందని ధనం ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని భావిస్తూ ఉంటాము. అలా కొంతమందికి చాలా డబ్బు ఉంటుంది.
కానీ వారి అవసరాలకు అందదు. అయితే మనము ఎవరికైనా ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటూ ఉంటాము, అప్పు రూపంలో డబ్బును ఇస్తూ ఉంటాము. కానీ తిరిగి మళ్ళీ ఆ డబ్బు అనేది మనకు తిరిగి రాకుండా ఉంటుంది. అలా మనం ఒకరి ఆపదను మనం ఆపదలో రక్షించినప్పుడు మళ్ళీ మనకి ఆపదలో వారు ఆదుకొని రక్షించగలిగితే ఆ డబ్బు మన అవసరానికి ఉపయోగపడినట్లు. కానీ వారి అవసరానికి తీసుకొని మన అవసరానికి ఇవ్వకుండా చేస్తున్నారు అంటే అక్కడ కూడా ఏదో ఒక చెడు శక్తి మిమ్మల్ని అడ్డుకుంటుంది, మీకు ధనం అనేది రాకుండా ఆపివేస్తుంది అని గ్రహించుకోవాలి. అలాంటివి కూడా తొలగిపోతాయి. అలానే కొంతమందికి అవసరానికి డబ్బు అనేది చేతికి అందదు. అలాంటి సమయంలో మనకు వెంటనే డబ్బు అనేది చేతికి అందాలి, అవసరానికి డబ్బు అనేది ఉండాలి అంటే మీరు రేపు శనివారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ బెల్లాన్ని నైవేద్యంగా స్వామివారికి సమర్పించి దానితో పాటు నువ్వుల నూనెను గండదీపంలో వేసి జిల్లేడు పూలను ఆంజనేయ స్వామివారి పాదాల వద్ద పెడితే గనక మీకు ఇలాంటి దోషాలు తొలగిపోయి ఎమర్జెన్సీగా డబ్బు వస్తుంది. అలానే ఒక కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయకు ఎర్రటి దారాన్ని చుట్టి అలా చుట్టిన తర్వాత ఆ కొబ్బరికాయను ఉత్తర దిక్కున విసిరివేయండి లేదా పారే నీటిలో వదిలివేయండి. ఇలా మీరు ఆ కొబ్బరికాయను పగలగొట్టకుండానే విసిరివేయండి లేదా వదిలివేయండి. ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా అలా చేస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక మరి రేపు నిమ్మకాయతో ఎలాంటి పరిహారం చేయాలో తెలుసుకుందాం. నిమ్మకాయతో చేసే పరిహారం అనేది ఖచ్చితంగా మీకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా మీరు ఒక బాగా పండిన మచ్చలు ఏమీ లేకుండా ఉండే ఒక నిమ్మకాయను తీసుకోండి. ఆ తరువాత ఆ నిమ్మకాయకి 11 లేదా 9 లవంగాలను చుట్టూ గుచ్చండి. అలా గుచ్చేటప్పుడు అందులోకి నెగిటివ్ ఎనర్జీ అనేది గాలిలాగా దోసుకు వెళుతుంది. నెగిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా తొలగిపోతుంది. అలా నిమ్మకాయకి లవంగాలతో గుచ్చిన తర్వాత ఆ నిమ్మకాయను మనం ఒక గాజు పాత్ర కానీ లేదా గాజు గ్లాస్ కానీ తీసుకోవాలి. అందులో దొడ్డుప్పుని అలానే కొద్దిగా పసుపుని వేసి నీటిని పొయ్యాలి. ఆ తరువాత ఈ నిమ్మకాయను ఆ నీటి గ్లాసులో వేయాలి. అలా వేసిన తరువాత అందులో పసుపు, ఉప్పు అనేది కూడా చెడుని లాగేసుకుంటుంది. అంతేకాదు మన చుట్టూ ఉండే దరిద్రాన్ని లాగేసుకుంటుంది. మనకు డబ్బుని రాకుండా ఆపే దుష్టశక్తులు లేదా ధన ద్వారాలను మూసివేసినటువంటి చెడు శక్తుల ప్రభావాన్ని లాగివేసుకుంటుంది. ఎంతటి శక్తి అంటే చాలా ఒక్క క్షణాలలో ఒక్క క్షణంలో లాగేసుకునేంత శక్తి దొడ్డు ఉప్పుకి, పసుపుకి, నీటికి కూడా ఉంటుంది. ఎందుకంటే నీరు పంచభూతాలలో ఒకటి. నిమ్మకాయకు శక్తి దేవతలకి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. నిమ్మకాయలు అంటే శక్తి దేవతలకి చాలా ఇష్టం. నిమ్మకాయ దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. కనుక నిమ్మకాయ, దొడ్డు ఉప్పు, పసుపు, నీరు, లవంగాలు ఇవి అన్నీ కూడా కలిస్తే మనకు ఒక అద్భుతమైనటువంటి శక్తి తయారవుతుంది. ఒక గొప్ప శక్తి అనేది నెగటివిటీని క్షణాలలో తొలగించేటంత గొప్ప శక్తి తయారవుతుంది. దానివల్ల మన ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి ఎక్కడ దాగి ఉన్నా ఖచ్చితంగా అది తొలగిపోతుంది. ఇక అలా ఆ గ్లాసులో నిమ్మకాయను వేశాక ఆ గ్లాసు నీటిని పట్టుకొని ఇల్లంతా కూడా తిరగాలి. అలా తిరుగుతున్న సమయంలో ఓం నమఃశివాయ అనుకుంటూ ఇల్లంతా తిరగండి. తర్వాత ఆ యొక్క గ్లాసుని మీ ఇంట్లో తలుపు చాటుకి లేదా డోరు అంటే మనకు ఎక్కడైనా చీకటిగా ఉండే ప్రదేశంలో కావచ్చు, లేదు ఎవరు చూడరు అనుకున్న ప్రదేశంలో, నడక అంటే మనం ఎక్కువ నడవము, ఆ ప్రదేశంలో మనం ఎక్కువ ఉండము అనుకున్న ప్రదేశంలో ఆ నిమ్మకాయ నీటితో ఉన్నటువంటి గ్లాసుని పెట్టండి. అలా పెట్టేసి దానిని మరుసటి రోజు చూడండి. ఖచ్చితంగా అందులో ఉండే నీరు అనేది రంగు మారుతుంది. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండే దుష్టశక్తి అనేది పూర్తిగా ఆ నీటిలోకి లాగేయబడుతుంది. ఆ నీరు అనేది రంగు మారి ఇంట్లో ఉండే ధనానికి అడ్డుకునేటటువంటి చెడు శక్తిని తొలగిస్తుంది. కాబట్టి ఆ నీటిని ఇక ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేయాలి. ఇలా నిమ్మకాయ నీటిని ఎవరైతే ఈ విధంగా చేసి రేపు శనివారం రోజున ఎవరు తొక్కని ప్రదేశంలో పోస్తారో అలాంటి వారికి విపరీతంగా ధనం కలిసి వస్తుంది, ధనాకర్షణ పెరుగుతుంది. ఇక ఇంట్లో అడ్డుకునే శక్తులు ఉండవు, అంటే ధనాన్ని అడ్డుకునే శక్తులు ఉండవు. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సులువుగా లభిస్తుంది. దరిద్రాలు కూడా తప్పకుండా తొలగిపోతాయి. అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా రేపు శనివారం రోజున నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలి అని. ఈ పరిహారం వల్ల మీకు ఉండే నరదృష్టి, ఘోరమైనటువంటి నరఘోష, నకారాత్మక శక్తి, చెడుగాలులు, మిమ్మల్ని ఆవహించినటువంటి దుష్టశక్తుల ప్రయోగాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. వీటన్నింటినీ తొలగించే అంత శక్తి నిమ్మకాయకి, ఉప్పు నీటికి తప్పకుండా ఉంటుంది. మీ జాతకరీత్యా మీకు మంచిగా కలిసి వస్తుంది. అంతేకాదు, శనివారం రోజున intloki ఎట్టి పరిస్థితుల్లో నూనెను తెచ్చుకోకూడదు, నల్లటి వస్త్రాలను తెచ్చుకోకూడదు. intloki నూనె, నల్లటి వస్త్రాలు వంటివి తెచ్చుకుంటే శనీశ్వరుడు కూడా వస్తాడు. నల్ల నువ్వులను కూడా తెచ్చుకోకూడదు. కానీ శనివారం రోజున ఇంట్లో ఉండే నల్లటి వస్తువులు, నల్లటి చెప్పులు, పాడైపోయిన చెప్పులు వంటివి పడవేసి వస్తే మంచి జరుగుతుంది. అంతేకాదు, శనివారం రోజున నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలను చేస్తూ శం శనార్చనాయ నమః అనుకుంటూ మంత్రాన్ని జపించాలి. నవగ్రహాల దగ్గర నల్ల నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. నవగ్రహాలకి నల్లటి వస్త్రాన్ని సమర్పించాలి. ఇలా ఎవరైతే శనివారం రోజుల్లో చేస్తారో అలాంటి వారికి ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఎంత ఘోర పిశాచ పట్టి పీడిస్తున్నా ఆ పిశాచ యొక్క చెడు ప్రభావం నుండి కూడా బయటపడతారు. ఇలా మంచి ఫలితాలు పొందాలి అనుకునేవారు, జీవితంలో ధనానికి లోటు లేకుండా బ్రతకాలి అనుకునేవారు తప్పకుండా Repu sanivaram rojuna ఈ పరిహారాలు చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.